అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
మిత్రులారా, ఈరోజు ఈ పత్రికా సమావేశం ప్రధాన ఉద్దేశం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గత వారం రోజుల క్రితం జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో రాష్ట్రంలోని పది మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ తీర్మానం చేయడం జరిగింది. రాష్ట్రంలో పది ప్రైవేటు మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేస్తూ తీర్మానం చేయటము అంటే రాష్ట్రంలోని బహుజనులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల యొక్క రిజర్వేషన్లకు గండి కొట్టడమే పరోక్షంగా ఈ చర్య అని చెప్పి బహుజన సమాజ్ పార్టీ భావిస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు నడిస్తే ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు చేయాల్సి ఉంటుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు ఖచ్చితంగా రిజర్వేషన్లలో మెడికల్ సీట్లు పొందడం జరుగుతుంది. కానీ ప్రైవేటు పరం చేయటం వల్ల ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు అమలు చేయకుండా తమకు ఇష్టం వచ్చిన వ్యక్తులకు ఇష్టం వచ్చిన రేట్లకు మెడికల్ కాలేజీ సీట్లు అమ్ముకోవటానికి ప్రభుత్వమే పరోక్షంగా ప్రోత్సహించినట్టుగా అవుతా ఉంది. అంటే దీని ఉద్దేశం బహుజన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు భవిష్యత్తులో డాక్టర్స్గా కాకుండా అడ్డుకోవడమే, ఇందులో అనుమానమే అక్కర్లేదు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఏం డిమాండ్ చేస్తా ఉందంటే మెడికల్ కాలేజీలన్నీ ప్రభుత్వ ఆధీనంలోనే నిర్వహించాలా. ప్రభుత్వ ఆధీనంలో నిర్వహిస్తే రిజర్వేషన్స్ అమలు చేస్తారు. రిజర్వేషన్ అమలు చేయడం వల్ల బీసీలకు ఇరవై ఏడు శాతం, ఎస్సీలకు పదహైదు, ఎస్టీలకు ఆరు శాతం, ముస్లింలకు నాలుగు శాతం ఖచ్చితంగా అమలు జరుగుతుంది రిజర్వేషన్స్. కాబట్టి ఈ వర్గాల నుంచి డాక్టర్స్గా భవిష్యత్తులో తయారయ్యే అవకాశం ఉంటుంది. ఈ ప్రైవేట్ పరం ఎప్పుడైతే చేస్తారో అప్పుడు ఈ రిజర్వేషన్స్ అన్ని కూడా ఎత్తివేయడం జరుగుతుంది. కన్వీనర్ కోటా పేరుతో, ప్రతిభ పేరుతో డబ్బులున్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క మెడికల్ కాలేజీ సీట్లన్నీ కూడా అమ్ముకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ చర్యను బహుజన్ సమాజ్ పార్టీ ఖండిస్తూ ఉంది. అంతేకాకుండా రాష్ట్రంలో ఏకైక బీజేపీ మంత్రి ఉన్నారు సత్యకుమార్ యాదవ్ గారు. ఈయన కేంద్రంలో నాకు చాలా పలుకుబడి ఉందని చెప్తా ఉంటారు. మరి నీకు కేంద్రంలో అధిక పలుకుబడి ఉన్నప్పుడు కేంద్రంతో నువ్వు మాట్లాడి ఈ పది మెడికల్ కాలేజీలను ప్రభుత్వ ఆధీనంలోనే నడిచేటట్టుగా చంద్రబాబు నాయుడికి మోడీ నుంచి ఎందుకు చెప్పించలేకపోతా ఉన్నావు?
మీరు చెప్పించాలా అని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాకుండా మీరు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ గుంటూరు జిల్లా తురకపాలెంలో ఒక గ్రామంలో అంతు చిక్కని వ్యాధితో ప్రజలు అనవస చచ్చిపోతూ ఉన్నారు. డాక్టర్లకి అంతు చిక్కటం లేదు అసలు ఏ వ్యాధి అని. మరి అక్కడికి నువ్వు వైద్య సిబ్బందిని పంపించి నీటి నమూనాలు, మట్టి నమూనాలు సేకరించి అసలు ఈ వ్యాధి ఎందువల్ల వస్తూ ఉంది, ఏమి కథ అన్నది గుర్తించి ప్రత్యేకమైన చర్యలు తీసుకొని వైద్యం వారికి సకాలంలో అందించి వాళ్ళని ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత నీ పైన ఉంది. కానీ నీ అసమర్థత వల్ల అక్కడ జనాలు ఇప్పటికే దాదాపు అరవై డెబ్బై మంది చనిపోవడం జరిగింది. కాబట్టి మీ కూటమి ప్రభుత్వం బీజేపీ, బాబు, జనసేన జగన్, అలాగే పవన్, మీరందరూ కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సహకరిస్తూ ఉన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జగన్ తన ఎంపీలకు ఉపరాష్ట్రపతి బీజేపీ అభ్యర్థికి ఓటేయమని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే రాష్ట్రంలో ఉన్న అధికార పక్షం, ప్రతిపక్షం రెండు కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ దగ్గర జీ హుజూర్ అంటూ తల ఉంచి ప్రార్థిస్తా ఉన్నాయి. కారణం వీళ్ళందరూ కూడా ఆర్థిక నేరాల్లో ఇరుక్కున్నారు. చంద్రబాబు నాయుడు ఓటుకు నోటు కేసులో ఉన్నాడు. వీటి నుంచి తప్పించుకోవడానికి ప్రజల ప్రాణాలను పణంగా పెడతా ఉన్నారు. ప్రజల ఆస్తుల్ని ప్రైవేటు సెక్టార్కి కారు చౌకగా అమ్ముతా ఉన్నారు. కాబట్టి ఈ విధానాన్ని మానుకోవాలా. ప్రత్యేకించి ఈ నియోజకవర్గంలో, ఈ గుంతకల్ నియోజకవర్గంలో బేతపల్లి దగ్గర రెన్యూ అనేటువంటి పేరుతో ఒక సోలార్ ప్రాజెక్టు పెడతా ఉన్నారు. ఆ సోలార్ ప్రాజెక్టుకి రైతుల నుంచి ఎకరాకు ముప్పై వేల రూపాయలు లీజుకి అంటూ తీసుకుంటా ఉన్నారు ముప్పై సంవత్సరాలకి. లీజ్ అంటే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉంటుంది. ముప్పై సంవత్సరాల్లో ఎవడు ఎక్కడ ఉంటాడో తెలియదు, ఈ ప్రభుత్వం ఉంటుందో తెలియదు, వచ్చే ప్రభుత్వం వాటిని అమలు చేస్తారో తెలియదు. ముప్పై సంవత్సరాల తర్వాత భూమి స్వరూపమే మారిపోతా ఉంది. రైతుల పరిస్థితి రేపు భూమిని అమ్ముకోవాలంటే ఎక్కడికి పోవాలో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి నిజంగా భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు ప్రకారం ఒక రైతు భూమి సేకరించేటప్పుడు అక్కడికి రైతుల దగ్గరికి వెళ్ళి గ్రామంలో గ్రామ సభ నిర్వహించి ఈ భూమి ఎందుకు సేకరిస్తా ఉన్నాం, ఏమి కథ అన్నది ప్రజలకు క్షుణ్ణంగా తెలియజేసి ఆ తర్వాత సేకరణ చేయాలి. కానీ అట్లా జరగటం లేదు, బలవంతంగా సేకరిస్తా ఉన్నారు. దీనివల్ల నష్టపోయేది ప్రజలు. భవిష్యత్తులో రైతులు వ్యవసాయ భూమిని కోల్పోతారు, ఉద్యోగాలు రావు, అసలు ఆర్థికంగా దెబ్బతినడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క విధానాలను బహుజన్ సమాజ్ పార్టీ ఖండిస్తూ ఉంది. వీరు ఇట్లాగే కొనసాగితే భవిష్యత్తులో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేయడమే కాకుండా ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.